ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడతాడు. అంతే కదా గవన శాసన సభ్యులు కమిని ని అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గాడ్ని సైకో గాడ్ని సో వతస సో అవర్ తర్వాత చెంజింగ్ గారు ఒక ప్రెస్ రిలీజ్ చేశారు అన్నమాట. సో నో వన్ కంటాక్టెడ్ మీ ఇన్ ఫ్యాక్ట్ నేను మిడియం సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదు అని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ హీ రిలీజ్ ప్రెస్ స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా అన్నని అవమానించారు అని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగెన్స్ట్ యూ హెవ్ థింగ్ టు దిస్ ఏం జరిగింది ఆ రోజు సో వాట్ మేడ్ ద కంప్లీట్లీ పోర్ట్రయింగ్ యూ రాంగ్ వే పని పాట లేని కాన్వర్సేషన్లో బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగినోని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి